జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో kaleshwaram గోదావరిలో ఈ నెల 16, 17వ తేదీల్లో జరిగే నిమజ్జనం ప్రక్రియను సమన్వయంతో విజయవంతం చేయాలని పాలనా అధికారి రాహుల్ శర్మ సూచించారు. ఎస్పీ కిరణ్ ఖరే, అదనపు collector Vijayalakshmi, Kataram sub collector Mayank Sag కలిసి వివిధ శాఖల అధికారులతో kaleshwaram దేవస్థానం రాజరాజేశ్వరి అతిథి గృహంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఇక 2 రోజుల పాటు ఇసుక రవాణా నిలిపివేయాలని పీఓ తారక్నాథ్ రెడ్డి సూచించారు.
అవన్నీ మన టెంపుల్ దగ్గర మన పార్కింగ్ ప్లేసెస్ ఉంది కాబట్టి మనం సఫిషియెంట్ పార్కింగ్ ప్లేస్ ఉంది.
డిపార్ట్మెంటల్ కి ఆఫీసర్స్ को పెట్టారు. సో ఆ షిఫ్ట్ లో that person should be there.
ఇక పలు చోట్ల వైద్య కేంద్రాలు ఏర్పాటు చేయాలని వైద్య శాఖ అధికారులకు త్రాగునీటి సౌకర్యం, విద్యుత్ వెలుగులతో అంతరాయం ఏర్పాటు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. పారిశుద్ధ్య సమస్య తలెత్తకుండా చూడాలని పంచాయతీ అధికారులకు వాహన పార్కింగ్ బందోబస్తుపై పోలీస్ శాఖ గోదావరి నిండుగా ఉండటంతో రెస్క్యూ టీం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం నిమజ్జనం జరిగే అంతర్రాష్ట్ర వంతెన వద్దకు వెళ్లి పరిశీలించారు. వినాయక ప్రతిమలు భారీ సంఖ్యలో రానుండగా 2 ప్రాంతాల నుంచి నిమజ్జనం జరిగేలా ఏర్పాట్లు ఉండాలని సూచించారు.
వచ్చేటటువంటి ఏదైతే వాళ్ళ వెహికల్స్ ఉంటాయో అవన్నీ మన టెంపుల్ దగ్గర మన పార్కింగ్ ప్లేసెస్ ఉంది కాబట్టి మనం సఫిషియెంట్ పార్కింగ్ ప్లేస్ ఉంది.
డిపార్ట్మెంటల్ కి ఆఫీసర్స్ को పెట్టారు. సో ఆ షిఫ్ట్ లో that person should be there.